ఇది పార్వతీ సమేత పరమేశ్వర దేవాలయం. వేల సంవత్సరాల చరిత్ర కలిగి నాడు వెంగి క్షేత్రంగాను నేడు పెదవేగిగాను పిలువబడే గ్రామంలోనిది. తూర్పు చాళుక్యరాజుల కథన కౌశలాన్ని, పరిపాలనా దక్షతను చవిచూసిన వెంగిరాజ్య రాజధాని నగరం ఇది. ఈ ప్రాంతం తవ్వకాలలో బయటపడిన విగ్రహాలను, సామగ్రిని ఈ దేవాలయ ప్రాంగణంలో భద్రపరిచారు. తూర్పు చాళుక్యరాజుల చరిత్రను, పెదవేగి గ్రామంలోని చారిత్రక అవశేషాలను, ఆలయాన్ని సందర్శిద్దాం. శిలా శాసనాలు, శివుడు, నంది, భైరవి భైరవి మాతలు, నాగేంద్రుడు, దిక్పాలకులు, గజాలు, హరిహర బ్రహ్మలు, నిత్యావసర సామగ్రి ఉన్నాయి. కీర్తివర్మ కుమారుడైన రెండవ పులకేశి పృథ్వీరాజును ఓడించి పిఠాపురాన్ని వశపరుచుకున్నాడు. క్రీస్తు శకం 624లో తూర్పు చాళుక్యుడైన ఈ రెండవ పులకేశి తన తమ్ముడైన కుబ్జ విష్ణువర్ధనుతో కలిసి పల్లవులను, గంగవంశీలను ఓడించి కళింగాన్ని, వెంగి క్షేత్రాన్ని స్వాధీనం చేసుకున్నాడు. వెంగి క్షేత్రానికి పాలకుడుగా తన తమ్ముడైన కుబ్జ విష్ణువర్ధనుని నియమించాడు. కుబ్జ విష్ణువర్ధనుడు రాజ్యాన్ని విస్తరింపచేసి కృష్ణానదీ తీరం నుండి విశాఖపట్నం వరకు పరిపాలించాడు. వెంగి క్షేత్రాన్ని పరిపాలించిన ఈ తూర్పు చాళుక్యుల పాలనను మూడు భాగాలుగా చెప్పుకోవచ్చు. క్రీస్తు శకం 625 నుండి 753 వరకు సుస్థిర పాలన అందించిన కాలం. క్రీస్తు శకం 753 నుండి 973 వరకు ఉన్న కాలం ఒడిదుడుకులతో గడిచింది. రాష్ట్రకూటులతో యుద్ధం చేయవలసి వచ్చేది. తిరిగి 973 నుండి 1075 వరకు రాష్ట్రకూటుల పతనంతో సుస్థిర పాలన అందించారు. నాలుగవ విష్ణువర్ధనుని ఇద్దరు కుమారుల్లో పెద్దవాడు చాళుక్య విజయాదిత్యుడు, రెండవ వాడు భీమశల్కి అని పిలువబడే చాళుక్య భీముడు. వీరిరువురు వెంగి రాజ్యం కోసం పోరాడుకున్నారు. భీమశల్కి రాష్ట్రకూటులతో చేయకలిపాడు. చాళుక్య విజయాదిత్యుడు వారిని ఓడించి వెంగి రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. చాళుక్య విజయాదిత్యుడు 12 సంవత్సరాలు దండయాత్రలు చేసి 108 యుద్ధాలు చేసి తన రాజ్యాన్ని విస్తరింప చేసుకున్నాడు. క్రీస్తు శకం 806 నుండి 846 వరకు సుస్థిర పాలన అందించాడు. ఇతడిని సమర కర్కసుడిగా, నరేంద్ర మృగరాజుగా, చాళుక్యార్జునుడిగా పిలుస్తారు. యుద్ధాల్లో జనహింస జరిగిందనే పాపభీతితో 108 శివాలయాలు, 108 చెరువులు తవ్వించాడు. అందులో కొన్ని శివాలయాలు, చెరువులు సాక్ష్యంగా నేటికి నిలుస్తున్నాయి. ఇది నాటి సూర్య దేవాలయం. పడమటి ముఖంగా శివాలయం ఉంటే తూర్పు ముఖంగా సూర్యుని ఆలయం ఉంది. ఇందులోని సూర్య విగ్రహాన్ని శివాలయంలో భద్రపరిచారు. శిథిలమైన ప్రాంతమే అయినా శివాలయానికి దగ్గరగా సూర్యుని ఆలయం, దాన్ని ఆనుకొని చెరువు అలనాటి వైదిక సంప్రదాయానికి ప్రత్యక్ష నిదర్శనాలుగా ఉన్నాయి. ఇది శిథిలమైన బౌద్ధారామం. క్రీస్తు పూర్వం 390 నుండి క్రీస్తు శకం 300 వరకు ఆంధ్రదేశంలో బౌద్ధం గొప్పగా వెలిగింది. శాలంకాయనుల తర్వాత వచ్చిన విష్ణుకుండినుల కాలంలో బౌద్ధం పతనమై వైదికం పైకి లేచింది. తూర్పు చాళుక్యుల కాలం నాటికి వైదికం పూర్తిగా విస్తరించి ఘటికాస్థానాలు అని పిలువబడే విద్యాపీఠాలలో వేద విద్యాధ్యయనం జరిగేది. బౌద్ధం అంతరించింది. వెంగి క్షేత్రము పతనమై పెదవేగి అనే గ్రామంగా మిగిలిపోయింది. వెంగి క్షేత్రాన్ని గురించి విశ్వనాథ సత్యనారాయణ వారు ఆంధ్రప్రశస్తి కావ్యంలో ఇలా అంటాడు. వేంగిరాజుల పాద పవిత్ర చిహ్న గర్భితమైన ఈ భూమికండమందున్ అసురులు జాతులు జీవచ్చవాంధ్రజనులు.
ఆటగదరా శివా ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివా, ఆటగద కేశవా. ఆటగద జననాలు, ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగద సొంతాలు, ఆటగద పంతాలు, ఆటగద సొంతాలు, ఆటగద పంతాలు, ఆటగద అంతాలు ఆట నీకు. ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివా.